Hi everyone, good evening all of you. Weather చూసారా ఎంత చల్లగా ఉందంటే, ఒకవైపు ఏమో ఫుల్గా మబ్బులు కమ్ముతూ వస్తున్నాయి, ఇంకోవైపు ఏమో లైట్గా ఎండ అయితే ఉందన్నమాట. సో మబ్బులు ఇలా ఉండేటప్పుడు, చల్లని వాతావరణం ఉండేటప్పుడు మీకు ఏం తినాలనిపిస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు నా వీడియో ఏంటంటే, ఇవాళ ఈవినింగ్ నేను ఎలా టైం స్పెండ్ చేశాననేది ఈ చిన్న వ్లాగ్లో మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత పక్కింటి ఆంటీతో కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి మా అబ్బాయిని పడుకోబెట్టి నేనైతే లంచ్ అయితే కంప్లీట్ చేశానండి. కంప్లీట్ చేసి ఆంటీతో ముచ్చట్లు పెట్టి వచ్చేటప్పటికి మా అబ్బాయి నిద్ర కాస్త ఎగిరిపోయింది. వాడేమో పక్కన దిండుల దగ్గర పెట్టిన రిమోట్, అదే ఏసీ రిమోట్ అయితే ఉంటుంది కదా, ఆ ఏసీ రిమోట్ తీసుకుని ఎలా ఆడుకుంటున్నాడో చూసారా. నాకు ఒక పక్కనేమో హాల్ అంతా చిందరవందరగా ఉంది. వంటగదిలోకి వెళ్ళి చూస్తే గిన్నెలు కూడా బోలెడంటే బోలెడు ఉన్నాయన్నమాట. ఈ గిన్నెలన్నీ తోముకోవాలి, హాల్ అంతా సర్దుకోవాలి. తీరా చూస్తే పైనేమో బోలెడన్ని బట్టలు ఉన్నాయి. ఆ బట్టలన్నీ తీసుకురావాలి. వెదర్ ఏమో ఫుల్ చేంజ్ అయిపోతుంది. వీడేమో పడుకున్నవాడు కాస్త లేచిపోయాడు. ఇప్పుడు వీడిని చూసుకుంటూ నేను ఈ పనులన్నీ చక్కబెట్టాలన్నమాట. అవైతే ఎలా చేశాననేది మీకు ఈ చిన్న వ్లాగ్లో చూపించాలనుకుంటున్నాను. టైం చూసారండి, 3:30 అయిందనమాట, ఆఫ్టర్నూన్ 3:30. సర్లే వీడు ఎలాగో రిమోట్తో ఆడుకుంటున్నాడు కదా, పాప ఎలాగో పడుకుంది కదా అనేసి చకచకా పైకి వెళ్ళిపోయి బట్టలన్నీ తీసుకొచ్చేద్దాం అనేసి నేనైతే పైకి వెళ్ళాను అనమాట. మేడ మీదకి వెళ్ళేటప్పటికీ వెదర్ అయితే ఉంది, ఇంకా మబ్బులు స్టార్ట్ అయిపోయాయి అనమాట, ఫుల్ గాలి. సర్లే అనేసి బట్టలన్నీ వరుసపెట్టి తొందర తొందరగా బట్టలన్నీ తీసుకొచ్చేసాను. బట్టలు తీసేటప్పుడు చూసారా, ఆకాశం ఫుల్ బ్లూ కలర్లో అయిపోయింది అనమాట, మబ్బు పట్టేసింది. ఇలా మబ్బుల్లో ఉండేటప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలని అనిపిస్తుంది కదా, కానీ నాకు వండుకునే అంత అవకాశం కూడా లేదన్నమాట. బట్టలన్నీ తీసుకొచ్చి దివాన్ కాట్ మీద అలా పడేసి మా వాడిని అర్జెంటుగా అక్కడి నుంచి లేపకపోతే మా అమ్మాయిని కాస్త లేపేస్తాడండి. వాడు లేవడమే కాకుండా పక్కనున్న వాళ్ళని కూడా పడుకోనివ్వడు. చేతులు కాళ్ళు చూసారా ఎలా ఊపేస్తున్నాడో. రమ్మంటుంటే రాడంట నా దగ్గరికి, ఇంకా ఆడుకుంటానంటున్నాడు. అయినా కానీ అలానే లాక్కొచ్చేసి హాల్లో వాకర్ అయితే ఉందండి, ఆ వాకర్లో వేసేసాను వాడిని. వాడిని వాకర్లో వేసి నా పనులు అయితే చక్కబెట్టుకుంటున్నాను. చిందరవందరగా పడేశారనమాట మా అమ్మాయి మా అబ్బాయి. కాస్త లంచ్ తినేటప్పుడు నేను బొమ్మలు ఇచ్చేస్తానండి ఎక్కువ, ఆ బొమ్మలతో ఆడుకుంటూ కొంచెం లంచ్ అయితే తింటాడు. సో అలా బొమ్మలన్నీ ఎలా పడితే అలా పడేసాను కదా, అవన్నీ సర్దుకుని పైనుంచి తీసుకొచ్చిన బట్టలు అయితే నేను మడత పెట్టుకుంటున్నానండి. ఎప్పటి బట్టలు అప్పుడు అలా మడత పెట్టుకుంటే అవి నుడతలు పడకుండా కొంచెం కొంచెం గంజి పెట్టి ఉతుకుతాం కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటాయన్నమాట. సో అందుకనే నేను ఎప్పటికప్పుడు బట్టలు అయితే మడత పెట్టేసుకుని వేటికి అవి డివైడ్ చేసుకుని ఎక్కడక్కడ సర్దేసుకుంటానన్నమాట. అలా అయితే కనుక మనకి పనిలో పని వెంట వెంటనే అయిపోతాయి కదా. అలా బద్దకించానంటే ఇంకా అలాగే అయిపోతుంది అన్నమాట. వాటిని మళ్ళీ మర్నాడు వరకు నేనైతే టచ్ చేయను. అందుకే వెంట వెంటనే ఎప్పటికప్పుడు చేసుకోవడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. బట్టలన్నీ మడత పెట్టేటప్పుడేమో మా అబ్బాయిని వాకర్లో ఒకటి వేశాను కదా, వాడేమో ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి తెగ తిరిగేస్తున్నాడు అనమాట. సర్లే బట్టలన్నీ మడత పెట్టిన తర్వాత వేటికి అవి సర్దుకునేటప్పుడు వాడు ఆడుకుంటున్నాడు కదా అనేసి నేను అలా అటు ఇటు వెళ్ళేటప్పటికి వాడు కూడా నా వెనకాల తిరగడానికి అటు ఇటు వచ్చేస్తున్నాడు. నేను ఇక్కడ మడత పెడుతుంటే వాడు ఆ మూలకి వెళ్ళిపోయి ఏడుస్తున్నాడు అనమాట. గబగబా తీసుకొచ్చి నేను బట్టలు ఎక్కడైతే మడత పెడుతున్నాడో అక్కడైతే వాడిని నించోబెట్టాను అనమాట. మీకు కూడా కనిపిస్తాడు చూడండి, నేను ఇలా బట్టలు మడత పెట్టేటప్పుడు ఏదో మెరుపు తీగలా వస్తాడు. మీరు నా వీడియో ఫుల్గా చూస్తే కనుక మా వాడి చిందులన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. సో నేను చెప్పాను కదండి, బట్టలు మడత పెట్టిన తర్వాత వేటికవి సర్దేస్తాననేసి నేను ఎప్పటికప్పుడు అలా పక్కన పెట్టేసుకుంటాను అనమాట. కనిపించాడండి మెరుపు తీగ మీకు పైన అలా పింక్ కలర్ అలా వెళ్తుంది కదా, అదేం కాదండి, మా బాబు వాకర్ అన్నమాట. వాకర్లో వేసినప్పుడు వెనకాల పట్టుకోవడానికి హ్యాంగిల్ ఉంటుంది కదన్నమాట. అది అలా అంటే నేను కెమెరా అటు పెట్టడం వల్ల మా వాడు మీకు కనిపించట్లేదు, ఆ వెనకాల పట్టుకునే కర్ర ఒకటే కనిపిస్తుంది అన్నమాట. వాడిని తీద్దామనేసి వెళ్ళేటప్పటికి వాడు ఆ సందులో ఇరుక్కుపోయాడు, రాలేకపోతున్నాడు అనమాట. చూసారా, అందులో నుంచి రాలేకపోతున్నాడు వాడు. ఈ బాక్స్ ఏమో కావాలి కానీ అందులో నుంచి ఏమో రాలేకపోతున్నాడు. గట్టిగా ఒక్క లాగు లాగాను, లాగితే బుడ్డోడు బయటకు వచ్చేసాడు అనమాట. బయటకు వచ్చేసి తీరా వద్దాం అనేటప్పటికి ఆ బెడ్షీట్కి ఒక తాడు ఉంది, అదైతే పట్టేసుకున్నాడు. వాడికి రావడం ఏమో రావట్లేదు. సర్లే అనేసి అది తెంపేసి లాగేస్తే లాగటి వెళ్ళేలోపు ఈ మూలకి వెళ్ళిపోయాడు అనమాట. చూసారా బొమ్మలన్నీ ఇప్పుడే కదా సర్దాను, అయినా కానీ ఎలా చిందరవందరగా ఎలా లాగి పడేశాడో, ఒక్కటి కుదురుగా ఉంచట్లేదు అన్నమాట అస్సలు. మా అమ్మాయి అనుకుంటే మా అమ్మాయి కంటే డబల్ తయారయ్యాడు వీడు. చూసారా ఎలా లాగేస్తున్నాడో మొత్తం అన్నీని. నేను ఇప్పుడు అర్మార్లో పెట్టి అన్నీ సర్దుకుని వచ్చేలోపు మళ్ళీ వీడు లాగడం అని మొదలు పెట్టాడు అనమాట. వాకర్లో వేసినా కూడా తిన్నంగా ఉండట్లేదు. మీ ఇంట్లో కూడా అబ్బాయిలు ఉంటే కనుక చెప్పండి, పిల్లలు ఎలా అల్లరి చేస్తారు ఏంటి అనేసి. మా అమ్మాయి అయితే బుద్ధిగా ఎక్కడ కూర్చోబెట్టింది అక్కడ ఉండేదండి. వీడు అస్సలు అలా ఉండడు, అన్నీ పోగొట్టేస్తున్నాడు. ఇప్పటికే 6 బొమ్మలు పోగొట్టాడు.
చూసారా వెదర్ ఎంత కూల్గా ఉందో. ఇంత చల్లని గాలి వేసేటప్పుడు బయట కూర్చుని ఆ గాలిని ఆస్వాదించాలనిపిస్తుంది. కానీ ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ కుదరదండి. వీళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. వీడు ఆటలో వీడు మునిగిపోతే మా అమ్మాయి ఏమో ఫుల్గా పడుకుందన్నమాట. సో సరేలే వీడు ఇలా వాకర్లో ఆడుకుంటున్నాడు కదా, నేను వంటగదిలోకి వెళ్ళి తొందరగా చక్కబెట్టుకుందామంటే మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో అనేసి వీడిని కూడా ఎత్తుకుని వెళ్ళవలసి వస్తుంది. సరే కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది కదా, కొంచెం కాఫీ కలుపుకుందాం అనేసి వీడిని కూడా తీసుకుని వెళ్ళిపోయాను నేను. వీడిని కూడా తీసుకువెళ్ళి నేను కాఫీ కలుపుకుంటున్నాను. చెప్పాను కదండి, వెదరు ఇంత చల్లగా ఉండేటప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలి తాగాలనిపిస్తుందని. నాకు వండుకునేంత ఛాన్స్ అయితే లేదనమాట. బజ్జీలు పకోడీలు ఇలాంటివి వండుకునే ఛాన్స్ అస్సలు లేదు. ఇద్దరు పిల్లలతో చేయడం అంటే చాలా కష్టం. సో కొంచెం వేడివేడిగా కాఫీ తాగుదామనేసి నేనైతే కొద్దిగా కాఫీ కలుపుకుంటున్నాను. మీకు ఇంత చల్లని వెదర్లో ఏం తినాలనిపిస్తుంది, ఏం తాగాలనిపిస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను చక్కగా ఈవినింగ్ టైంలో కొద్దిగా అలా కాఫీ తాగి, కాంటినెంటల్ కాఫీ పౌడర్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. బ్రూ ఎలాగో కాంటినెంటల్ కూడా టేస్ట్ అలానే ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడూ కాంటినెంటలే తీసుకుంటాను. ఈ కాంటినెంటల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. షుగర్ కొద్దిగా ఎక్కువే కలుపుకుంటాను, ఒక 2 స్పూన్స్ షుగర్ కంపల్సరీ ఉండాలన్నమాట నాకు. షుగర్ వేసుకుని కొంచెం కాఫీ పౌడర్ వేసుకుని పాలు వేసుకునే లోపు వీడు ఎన్ని తిప్పలు పెట్టాడంటే నన్ను వేసుకొనివ్వడు, వాడు వేయడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, కామెంట్స్లో పెట్టండి. పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఎలా పనులు చేసుకోవాలనేది నేను కొంచెం నేర్చుకుంటానన్నమాట. చూసారా, నేను కాఫీ కలుపుకునేలోపు వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంత వర్షంలో లైట్గా అలా కాఫీ తీసుకుని మా వాడికి కూడా కొద్దిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సిర్లాక్ కలుపుతున్నానండి. 6 మంత్స్ అబోవ్ పిల్లలకి తీసుకోవాల్సిన సెరెలాక్ పౌడర్ అయితే నేను తీసుకున్నాను. ఆ పౌడర్ కొద్దిగా హాట్ వాటర్లో వేసి కలుపుకుంటున్నాను. ఇది చల్లారేలోపు వాడి స్నానానికి నేను నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నీళ్ళు కాగేలోపు వీడికి కొద్దిగా సెరెలాక్ కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఇది చల్లారాలి, నీళ్ళు కాగాలి. ఈలోపు ఈవినింగ్ డిన్నర్కి, సారీ నైట్ డిన్నర్కి నేను చపాతీ పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. పొద్దున్న బంగాళదుంప కర్రీ అయితే వండానండి నేను. సో కర్రీ ఉంది, బాగుంటుంది కదా చపాతీ అనేసి ఈ సెరెలాక్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసి, ఈ వేడి నీళ్ళు అయితే కాగాలి కదా, నీళ్ళు కాగేలోపు కొద్దిగా నేను చపాతీలు పిండి అయితే కలిపేసుకుంటున్నాను.
చపాతీలు ఎలా ప్రిపేర్ చేయాలనేది చాలామందికి తెలుసండి. దాంట్లో కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే చపాతీలు చాలా స్మూత్గా అండ్ తినేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయన్నమాట. అలాంటి టిప్స్ కోసం నేను కింద డిస్క్రిప్షన్లో చిన్న లింక్ ఇస్తాను. ఇదివరకు నేను చపాతీలు ఎలా ప్రిపేర్ చేయాలి, మెత్తగా రావాలి, పొరల్లా రావాలంటే ఏం చేయాలనేది ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో లింక్ చూస్తే కనుక మీకు చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది. నేను చపాతీ పిండి అయితే ఇలా మెత్తగా ప్రిపేర్ చేసుకుంటానండి. చపాతీ పిండి మెత్తగా ఉండాలి, అదే పూరీల పిండి అయితే కొద్దిగా గట్టిగా ఉండాలని మా అత్తయ్య గారు అయితే నాకు చెప్పారనమాట. సో నేను ఆ టిప్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను. చపాతీ పిండి కలిపేసుకుని పక్కన పెట్టేశాను. ఈ లోపు మా పాప అయితే లేవడం జరిగింది. మా పాప లేచిందనేసి మా బాబుని మా పాపకి అప్పచెప్పి ఆడించమ్మా అని చెప్పాను. చూడండి వాళ్ళిద్దరు ఎంత బాగా ఆడుకుంటున్నారో. నా పని అయిపోయింది, నేను వచ్చానని చెప్పేసి మా పాప ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయిందండి, వాడిని నా దగ్గర వదిలేసి. ఇప్పుడు నేను వీడికి సెరెలాక్ తినిపించి స్నానం చేయించి అండ్ పడుకోబెట్టేయడమే. వీడు మధ్యాహ్నం పడుకోలేదు కాబట్టి కంపల్సరీ స్నానం చేస్తే డెఫినెట్లీ పడుకుని పోతాడనమాట. వీడు పడుకున్న తర్వాత నేను నా చపాతీల ప్రోగ్రామ్ అండ్ స్నానాల ప్రోగ్రామ్ అయితే నేను చేసుకుని డిన్నర్ కంప్లీట్ చేసుకోవాలి. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చిన్న చిన్న healthy tips and kitchen tips అయితే నా వీడియోలో మీరు చూస్తూ ఉంటారు. సో ఇప్పటికీ ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను అనమాట. రేపటి నా వీడియోలో కలుద్దాం. బాయ్.